అందరికీ నమస్కారం రాష్ట్రంలో ప్రజల కోసం ప్రజా సంక్షేమం కోసం ప్రజలు ఏర్పాటు చేసుకున్న ఈ ప్రజాప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఏ ఎటువంటి కార్యక్రమాలు అమలు చేస్తూ ఉంది అవన్నీ ప్రజలకు మీ ద్వారా తెలియజేయాల్సిన బాధ్యత మాకుంది ఆ విధంగా మనం తెలియజేసే దాంట్లో భాగంగా ఈ విశాఖ ఉక్కు గురించి ఈరోజు ఏ విధంగా తెలుగుదేశం ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి సాధించినటువంటి ఈ గొప్పతనాన్ని ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం మీరందరూ విచ్చేసినందుకు మీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనమంతా చిన్నతనంలో చూసాం ఎంతోమంది తెలుగు వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసి ఉద్యమాలు చేసి సాధించుకున్న ఈ విశాఖ ఉక్కు ప్లాంటు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఆ రోజు మనం ఎప్పుడో హై స్కూల్లో చదువుకునే రోజుల్లో అందరూ ఉద్యమాలు చేసి సాధించుకున్నారు ఆ తర్వాత అది ఎన్నో వందల కోట్ల టర్నోవర్ దాటి వేల కోట్ల టర్నోవర్ దాటి మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో ఉత్తరాంధ్ర ప్రాంతానికి మాత్రమే పరిమితం కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే తలమానికంగా ఉంది రెండు రాష్ట్రాలకు కూడా తెలంగాణ ఇప్పుడంటే విడిపోయినాయి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు కలిసి ఉన్నప్పుడు కూడా ఉత్తరాంధ్రకు మాత్రమే సంబంధించిన ఫ్యాక్టరీ అనే పరిస్థితి కాకుండా మొత్తం ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకే స్థలమానికంగా వెలుగొందిన ఈ ఫ్యాక్టరీ ఆ తర్వాత కొన్ని సమస్యలు వచ్చినాయి అది వ్యాపారం కాబట్టి కొన్ని నష్టాలు వచ్చినాయి అప్పుడు ఏ ఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి వాళ్ళు ఎటువంటి వైఖరి అవలంబించినారు అనేది ప్రజలకు మీరు తెలియజేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక సంక్షోభం వస్తే దాన్ని అమ్మేద్దామని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నష్టాల పేరుతో బిఐఎఫ్ఆర్ ప్రమాదం ఏర్పడితే దాన్ని అధిగమించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుబడి పునర్వ్యవస్థీకరణ జరపకుండా ప్లాంట్ను అమ్మడానికి ప్రయత్నం చేసింది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు మన స్వర్గీయ నాయుడు గారు తెలుగుదేశం పార్లమెంటు సభ్యునిగా ఉండి ఆ ఎంపీలు అక్కడ పోరాటం చేస్తే దాన్ని అమ్మేదానికి కాంగ్రెస్ ప్రభుత్వం స్వస్తి పలికి ఆ రోజు ప్లాంట్ నిలబడింది మొట్టమొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఈ ప్లాంటును సొమ్ము చేసుకోవడానికి అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అక్కడ ఉన్నింది ఢిల్లీలో వాళ్ళు ప్రయత్నం చేస్తే మొట్టమొదటగా అడ్డుకునింది నాయుడు గారి నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ ఎంపీలే అనే విషయం ప్రజలు గుర్తు చేసుకోవాలి ఆ తరువాత మొన్న చూసినారు మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక ఇబ్బంది వచ్చింది ఫ్యాక్టరీకి దాన్ని ఫ్యాక్టరీ అక్కడి నుంచి తరలిచ్చేసి ప్లాట్లు చేసి అమ్మేద్దామని చెప్పి కూడా వార్తాపత్రికల్లో మీరే కథనాలు రాసినారు ఈ ప్లాంట్ను సొమ్ము చేసుకోవడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోని ప్రభుత్వం ప్రయత్నం చేసిన విషయం మనం ఇంకా మర్చిపోలే ఆదానికి కట్టబెట్టాలని చూసినారు ఆ స్థలం విలువలో కనీసం ఆ స్థలాన్ని ఈరోజు మార్కెట్ వాల్యూ చేస్తే అందులో ఐదు పది శాతం కూడా చేయని ఇంకా తక్కువ ధరకు ఆదానికి కట్టబెట్టాలని చూస్తే అదే ఈరోజు ఏం జరుగుతూ ఉంది మీరంతా ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు ప్రజలంతా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కలిసి ఈ కూటమి ప్రభుత్వంలో ఏం జరుగుతూ ఉంది పల్లా శ్రీనివాసరావు గారు మన భరత్ గారు ఎంపీలుగా ఉన్న పల్లా శ్రీనివాసరావు గారు వైజాగ్లో ఉన్నారు పార్టీ అధ్యక్షునిగా ఇక్కడ భరత్ గారు ఎంపీగా ఉన్నారు వైజాగ్లో వాళ్ళు కేంద్ర మంత్రి కుమారస్వామి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే వెంటనే జిఎస్టి ఖర్చులకు బ్యాంకులో కొంత వడ్డీలు కట్టేదానికి పదమూడు వందల కోట్ల రూపాయలు వెంటనే రిలీజ్ చేసినారు కేంద్ర ప్రభుత్వం ఆ బ్యాంకుల నుంచి ఇబ్బంది లేకుండా సంస్థను నిలబెట్టుకునేదానికి వైజాగ్ స్టీల్ ప్లాంట్ను మొన్న జీఎస్టీ కొంత కట్టాల్సి ఉన్నింది కొంత ముడి సరుకుకు సంబంధించిన బ్యాంకు బకాయిలు కొంత కట్టాల్సి ఉంటే పదమూడు వందల కోట్లు వెంటనే రిలీజ్ చేసింది పైన కేంద్రంలో ఉండే కూటమి ప్రభుత్వం ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు పోయి ప్రధానమంత్రి గారితో మాట్లాడితే మొత్తం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఈ పొద్దు వైజాగ్ స్టీల్ ప్లాంట్కు కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తూ ఆర్థిక ప్యాకేజీని కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదముద్ర వేసిన విషయం మీరందరూ చూసినారు ఇది తెలుగుదేశం ప్రభుత్వం సాధించిన ఘన విజయం ఇది మనమందరం ప్రజలకు తెలియచేయాల మీ ద్వారా ఇది ప్రజలు తెలుసుకోవాలా ప్రజలు తామేసిన ఓటు దుర్వినియోగం కాకుండా సద్వినియోగం అవుతుంది విషయం తెలుసుకోవాలా గత ఐదు సంవత్సరాల్లో ప్రజలు వేసిన ఓటు దుర్వినియోగమైంది ఎన్నో అరాచకాలు జరిగినాయి ఈరోజు పేపర్ చూడండి ఒక పేజీ నిండా వాళ్ళు స్థలాలు ఆక్రమించుకునే సమస్యల గురించి అధికారులకు చెప్పుకోవడానికి ఎన్ని ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ ప్రజలు తిరుగుతూ ఉండారో ఈరోజు వార్తాపత్రికలు చూస్తే ప్రతిరోజు ఇదే చూస్తాను ఆ విధంగా వాళ్ళు వేసిన ఓటు దుర్వినియోగం కాకుండా సద్వినియోగమైందనే విషయం ప్రజలు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది అయినా ఏ ఆర్థిక సమస్యను ఎదుర్కొంటా ఉన్నా కూడా అవేవి ప్రజల వరకు రానికుండా నెల నెల ఒకరోజు ముందుగానే పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కానీ మిగతా కార్యక్రమాలన్నీ ఉద్యోగ